Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్. అత్తయ్య చేసిన కాకరకాయ ఎగురు సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చేదు లేకుండా కూడా ఉండిద్ది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి వీడియో అయితే చూసేయండి. చెట్టుకున్న కాకరకాయలు అయితే తెంపేసుకుని ఫస్ట్ పీలర్తో పీల్ చేసుకుని ముక్కల్లాగా కట్ చేసుకున్నారు. అందులోనే కొద్దిగా ఉప్పు అయితే వేసి ముక్కలకైతే బాగా పట్టించేసి పక్కన పెట్టేసి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర కట్ చేసుకున్నారు. స్టవ్ అంటించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, జీలకర్ర వేసుకుని అందులోనే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు అయితే వేశారు కదా, అలా స్క్వీజ్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నారు. ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకుని కొద్దిగా పసుపు వేసి కదిపి మూత పెట్టుకుని అయితే మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కదుపుతూ కాకరకాయలు అయితే మంచిగా మగ్గిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు అందులోనే కొంచెం బెల్లం ముక్క అయితే వేసి బాగా మగ్గించుకోవాలి. టమాటాలు అయితే మగ్గిపోయిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకుని మూత పెట్టి కొంచెం సేపు అయితే మగ్గించారు. అందులో అయితే కొంచెం కొత్తిమీర, ఎండుమిరగాయలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసి మిక్సీ పట్టుకున్న పొడి అయితే వేసుకుంటే టేస్ట్ అయితే బాగుండిద్ది. ఒక 5 మినిట్స్ అయితే ఆ పొడి వేగిన తర్వాత కట్టేసుకోవడమే. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.